నా పేరు కుమారి. రిమ్స్ హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డుగా నేను ఉద్యోగం చేస్తున్నాను. మాకు తొమ్మిది వేల రూపాయలు శాలరీ ఇస్తున్నారు. దాంట్లో కూడా మళ్ళీ మూడు నాలుగు సెలవులు కట్ చేసి ఏడు వేలు ఆరు వేలు ఇస్తున్నారు. అదేంటి అని అని అడిగితే మాకు స్టేట్మెంట్లు తెమ్మంటున్నారు. బ్యాంకుకి వెళితే ఏంటమ్మా మీ స్టేట్మెంట్లు అని బ్యాంకు వాళ్ళు అరుస్తున్నారు. వీళ్ళ మధ్యలో వాళ్ళ మధ్యలో మేమంతా కూడా మేము చాలా నలిగిపోతున్నాం. ఆ తొమ్మిది వేల జీతంలో కూడా మాకు ఇంటి రెంట్ కానీ పిల్లలు కానీ పోషించుకునే పరిస్థితి, ఆర్థిక పరిస్థితిలో ఉన్నాము. మాకు న్యాయపరంగా ఇవ్వాల్సిన జీతాలు మాకు ఇవ్వమని అడుగుతున్నాము. మమ్మల్ని ఈ కాంట్రాక్టులు రద్దు చేసి మమ్మల్ని కూడా ఆపరేషన్లో తీసుకోమని దయచేసి మేము కోరుచున్నాము.
ఒంగోలు రిమ్స్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి పారిశుద్ధ్య కార్మికులు, సెక్యూరిటీ, పెస్ట్ కంట్రోల్ సిబ్బంది దాదాపు నూట ముప్పై మంది పనిచేస్తూ ఉన్నారు. ఏదైతే ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం వీళ్ళకి పదహారు వేలు జీతం ఇవ్వాలంటే మొత్తం పిఎఫ్ తోటి కలిపి పదమూడు వేల రూపాయలు జీతం ఇస్తూ మిగతా మూడు వేల రూపాయలు ప్రతి నెల మరి కాంట్రాక్టరు దోపిడీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సెక్యూరిటీ వారికి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే వారికి పదివేల రూపాయలు ఇచ్చి మిగతాది మరి కాంట్రాక్టర్ తీసుకునేటటువంటి పరిస్థితి. ఈ విధంగా ఈ విషయాలు మొత్తం సూపరింటెండెంట్ దృష్టికి, కాంట్రాక్టర్ దృష్టికి, లేబర్ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా మరి సమస్యలు పరిష్కారం కాలేదు. అంతేకాకుండా వాడు మూడు షిఫ్ట్ల విధానం వేయాలని చెప్పి చెప్పి అదేవిధంగా ప్రతి నెల ఏడవ తేదీ లోపల జీతాలు ఇవ్వాలని, నియామక పత్రాలు ఇవ్వాలని, రెస్ట్ రూమ్లు ఇవ్వాలని చెప్పి పని భారానికి తగినట్లుగా కార్మిక సంఖ్యను మరి పెంచాలని చెప్పి మిగతా డిమాండ్ల మీద పదిహేనవ తేదీ నుంచి రిలే నిరాహార చేస్తున్నాం. అప్పటికి సమస్యలు పరిష్కారం కానట్లయితే ఇరవై తర్వాత నిరవధిక సమ్మె చేయడానికి తీర్మానం చేశాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి యాజమాన్యం, సూపరింటెండెంట్, మిగతా అధికారులు వెంటనే స్పందించి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తాం.